మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఆమె ఓ నిండు గర్భిణి. త్రిశూర్ నుంచి తాంటిల్పాలెం వెళ్లేందుకు ఇటీవల ఓ RTC బస్సు ఎక్కింది. ఎక్కిన కొద్దిసేపటి వరకు బాగానే ఉంది. కానీ బస్సు కొద్ది దూరం వెళ్ళాక ఆమెకు పురిటి నొప్పులు రావడం మొదలయ్యాయి. ఆ సమయంలో ఆమెకు ఏం చేయాలో అస్సలు తోచలేదు. నొప్పులతో ఆ మహిళ ఏడుస్తున్న సమయంలో బస్సులో ఉన్న కొందరు మహిళలు ఆమె వద్దకు వెళ్లి ధైర్యం చెప్పారు. ఇక అప్రమత్తమైన బస్సు డ్రైవర్ చేసేదేం లేక బస్సును నేరుగా దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. కానీ అప్పటికే ఆ మహిళ బస్సులోని ప్రసవించి ఆడ శిశువుకు జన్మనిచ్చింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. కేరళ త్రిశూర్ జిల్లాలోని ఓ ప్రాంతంలో లిజేష్, సెరేనా అనే దంపతులు నివాసం ఉంటున్నారు. సెరేనా ప్రస్తుతం 9 నెలల గర్భిణి కావడం విశేషం. అయితే ఈ మహిళ ఇటీవల త్రిశూర్ నుంచి తాంటిలపాలెం వెళ్లేందుకు RTC బస్సు ఎక్కింది. ఆ బస్సు కొద్ది దూరం వెళ్ళింది. దీంతో సెరేనాకు ఉన్నట్టుండి పురిటి నొప్పులు రావడం మొదలయ్యాయి. దీంతో ఆమె నొప్పులు భరించలేకపోయింది. ఆ సమయంలో బస్సులో ఉన్న కొందరు మహిళలు సెరేనా వద్దకు వెళ్లి ఏం కాదులే అమ్మా అంటూ ధైర్యం చెప్పారు. దీంతో ఆ డ్రైవర్కు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక చేసేదేం లేక బస్సును నేరుగా దగ్గరలోని ఆ ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అప్పటికే వైద్యులంతా సిద్ధంగా ఉన్నారు. కానీ ఈలోపే ఆ మహిళ బస్సులోని ప్రసవించి పండంటి ఆడ శిశువుకు జన్మనిచ్చింది. దీంతో వైద్యులు వెంటనే అప్రమత్తమై బస్సులో ఉన్న మహిళతో పాటు అప్పుడే పుట్టిన ఆ శిశువును ఆసుపత్రిలోని ఐసీయూకి తీసుకెళ్లారు. ఈ మహిళతో పాటు పుట్టిన బిడ్డ ఆరోగ్యంగానే ఉన్నారని వైద్యులు చెప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇదే విషయం తెలుసుకున్న మహిళ భర్త, ఇతర కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి పరుగులు తీసి తల్లి బిడ్డ ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. సరైన సమయానికి డ్రైవర్ ఆసుపత్రికి తీసుకొచ్చినందుకు అతడికి ధన్యవాదాలు తెలిపారు. అయితే దీనికి సంబంధించిన దృశ్యాలు ఆసుపత్రి ముందున్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఇదే వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. చూసారుగా, గర్భిణీ స్త్రీలు అలాంటి సమయంలో బస్సులో అస్సలు వెళ్ళకండి. ఒకవేళ వెళ్లాల్సి వస్తే మాత్రం ఎవరినైనా తోడుగా తీసుకుని జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఇదిగో ఈ మహిళ మాదిరి ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.